అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమలై వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు ఇరవై ఆరవ రోజు సాయంత్రం చిక్బల్లాపూర్ అయ్యప్ప మందిరంలో అల్పహార దాతగా ఆరవెల్లి గోత్రం దొడ్డి ప్రభాకర్ రావు, వారి ధర్మపత్ని విజయ, కొడుకులు ప్రసన్న, కూతురు కొడుకు ప్రసన్న, వారి ధర్మపత్ని లాస్య, పిల్లలు రోహిత్, సుదీక్ష, గ్రామం సిరన్పల్లి, మండలం నవీపేట్, జిల్లా నిజామాబాద్. వీరు ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు అల్పాహారదాతగా నిలిచినందుకు వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. సుఖీభవ. సుఖీభవ. అన్నదాత సుఖీభవ.
స్వామి.